మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తల్లి మాటలు వింటే మనకు కూడా బాధ అనిపిస్తుంది.
ఆడెట్టిన దగ్గర తిన్నాడు, ఆడెడితేనే తింటాడు. ఏం చేయాలి? పెద్ద మనుషులు కూడా పట్టించుకోవట్లేదు. ఎన్ని మంది ఫోన్ చేస్తున్నా అసలు పట్టించుకోవట్లేదు.
ఆ అబ్బాయి మాకు వచ్చేలా చూస్తే మీకు కోటి దండాలు వస్తామండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. సో గత ఆదివారం ఎవరైతే ఉన్నారో సతీష్ అనే వ్యక్తి, మత్స్యకార సోదరుడు, మత్స్యకార కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి, నిత్యం కూడా మత్స్య సంపద పైన ఆధారపడి కుటుంబాన్ని పెంచి పోషించుకుంటూ ఉంటాడు. ఈరోజు ఎప్పట్లానే గత ఆదివారం కూడా మత్స్య సంపద కోసం జస్ట్ ఏదైతే ఒడ్డు నుండి వలవేయగా ఆ వాటర్ ఫ్లోటింగ్ దాటికి ఆయన సముద్రంలోకి కొట్టుకొని వెళ్ళిపోయాడు. అయితే ఇప్పటికీ కూడా ఆయన ఆచూకీ లభ్యం కాలేదు. అతను వెళ్ళిపోయే గత 2 నుంచి 3 రోజులు అవుతున్నా కూడా ఇప్పటికీ కూడా ఆచూకీ లభ్యం కాలేదు. ఫ్యామిలీ కూడా పరిస్థితి అంతంత మాత్రమే, రెక్కాడితే గానీ డొక్కాని బతుకులు. వాళ్ళ మదర్ పరిస్థితి చూస్తే చాలా దీనావస్థలో ఉంటుందంటూ కూడా ఎవరైతే ఉన్నారో స్థానిక మత్స్యకార సోదరులందరూ కూడా ఎవరైతే సతీష్ వాళ్ళ మదర్ ఇంటికి తీసుకొచ్చారు, అదే సతీష్ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. ఒకసారి ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నాము, ఒకసారి వెళ్దాము. వీరందరూ కూడా ఉన్నారు. సో ఆవిడ తల్లిని చూపించే ప్రయత్నం చేద్దాం. సో ఆవిడేనమ్మ వాళ్ళమ్మ?
మనుషుల్లోనూ ఊపిరి అందుతాయి. రెండు.
అమ్మా
కిడ్నీ బాగలేదు, లివర్ బాగలేదు, ఆయాసము, బీపీ, షుగరు అన్ని ప్రాబ్లం నాకు ఉన్నాయి. నా కొడుకు వాడు నాకే పని చేస్తాడు, ఎవరికి పని చేయడు. పొలం వచ్చిందంటే నీళ్ళు పడతాడు, ఒళ్ళు పీకుతుందంటే బీపీ పాముతాడు. ఇప్పుడు అన్నోడు 3 రోజులు బట్టి తిండి కడుపు లేక చచ్చిపోతున్నాను.
ఎవరైనా పట్టించుకోవట్లేదు. ఈ ఊరి పెద్ద మనుషులు కూడా పట్టించుకోవట్లేదు. నా కుటుంబం అలా తిరుగుతుంది, బయట వాళ్ళు వేసుపోయి నన్ను ఏడు చెయ్యాలి చెప్పండి. నా కొడుకుని తీసుకురమ్మని తీసుకొస్తున్నా, తీసుకురావట్లేదు. ఇది ఆయాసం ఆయాసం వస్తుంది, ఆయాసం వస్తుంది, ఇట్టుకుంటున్నాను.
ఉన్నాననే చెప్పుకొస్తున్నాం కానీ ఆ మనిషికి అలా కవర్ చేస్తున్నాం కానీ తప్ప లేదని కూడా అలా పోతున్నాం అందరూ.
అసలు ఉన్నారు అనుకుంటున్నామండి.
ఉన్నాననే తప్పుతున్నాం ఆ మనిషికి. ఆ మనిషికి ఆ ఆఫీస్ అలా గుంచుతున్నాము. ఏదొస్తుందో మరి ఆ మనిషికి అప్పుడు వచ్చిందంతే, ఈ మనిషి ఏమైపోతుందో మేము ఏం చేయలేము. ఇంకా ఆ మనిషికి దుక్కేలాగా చూస్తే న్యాయం చేస్తే మాకు ఎంతైనా పాడాలనిపిస్తుంది. చెప్తున్నాం కదా, ఆ పిల్లలు మాకు దక్కేలాగా చెయ్యండి, మాకు న్యాయం చేయండి. మీరు న్యాయం చేయలే చెప్పండి. నేను మచ్చిగాతకి చేయనంతే ఏం చేయాలంటే చేసేసుకుంటాము. ఈ మనిషికి కొంచెం న్యాయం చేసి ఆ బిడ్డ దక్కేలాగా చెయ్యండి.
ఓటు అడగడానికి అయితే బాగా వచ్చేస్తాను ఓటేయమని.
అది మాకు ఆ న్యాయం కావాలి.
ఏటి ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్ళాలి, లెవెల్ ఎక్కడికి వెళ్ళాలి, ఎన్ని మంది ఫోన్ చేస్తున్నా అసలు పట్టించుకోవట్లేదు. ఏం చేయాలి, పెద్ద మనుషులు కూడా పట్టించుకోవట్లేదు.
ఏం కాదు, వస్తాడు సతీష్, వస్తాడమ్మా,
ఎక్కడుండి రావట్లేదు.
వస్తాడు వస్తాడు వస్తాడు. తిన్నారా మీరు?
రెండు కిడ్నీలు పోయంటే కనీసం మనిషి కూడా సాయం చేయకపోతుందా?
ఏడు తింటున్నా నా కొడుకు నేను ఆడు ఎట్టిందాక ఆడెట్టిన దగ్గర తిన్నాను, ఆడు ఎడితేనే తింటాను.
వస్తాడు మరి, వస్తాడు, మీరు తినాలి కదా.
ఏదైనా బాధ వచ్చినా గమ్మున అందుకున్న అబ్బాయి ఆ అబ్బాయే, ఇంకా ఈ అబ్బాయి అందుకోడు. చెప్తాను కదా, బాధ వచ్చినా కాలు పీకినా ఏం చేయనా పక్కలోకి వచ్చి అన్ని తనే చేస్తారు. ఎవరు చేయరండి, ఆ అబ్బాయి ఒక్కడే చేస్తారు. ఆ అబ్బాయి మాకు వచ్చేలా చూస్తే మీకు కోటి దండాలు వస్తామండి. ఆ మనిషికి దక్కేలాగా చేయండి. మనిషి చూపిస్తే మాకు ఎంతో కోటి దండం పెట్టుకుంటాం మేము. మాకు ఆదివారం నుంచి ఇప్పుడు ఇన్ని తిప్పులు అక్కడ మనిషికి అలా చెప్పుకొస్తున్నాం కానీ మనిషి అదిగా ఇదిగా వస్తున్నాం కానీ అలా కంట్రోల్ పెడుతున్నాం ఆ మనిషిని.
ఎలాగున్నాడు కూడా తెలియదు.
ఎవరైనా కనీసం పెద్ద మనుషులు కాదు, నాయకులు కాదు, ఎవరైనా ఫోటోలు అడుగుతున్నారు వెళ్ళిపోతున్నారు. అంత ఏంటి ఏటికొచ్చింది? కనీసం మనిషి ఇక్కడ ఉందని ఒక ముక్క వేసకపోతున్నారు ఎవరును. అదేదో మాకు ఆ న్యాయం చేసే బాడీని మాకు ఇచ్చేస్తే మాకు ఏది ఉండదండి.
సో ఇది ఆవిడ తల్లి పరిస్థితి. రెండు కిడ్నీలు కూడా సో రెండు కిడ్నీలు కూడా తల్లికి పని చేయని పరిస్థితి. ఆక్సిజన్ మీదే తల్లి ఉంటుంది. ఏమైనా ఆవేశం వచ్చినా కూడా ఆక్సిజన్ అది లేకపోతే, ఆ మిషన్ లేకపోతే ఆవిడ బతకడం కష్టం. సో ఇటువంటి సందర్భంలో సతీష్ అనే వ్యక్తి కుటుంబాన్ని పెంచి పోషించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు చెప్తా ఉంటుంది ఆ తల్లి మాటలు వింటే మనకు కూడా బాధ అనిపిస్తుంది. ఆ సతీష్ వచ్చి అన్నం పెడితేనే కానీ తిందంట ఆవిడ. ఇప్పటికీ కూడా 2 రోజులు అవుతుంది అన్నం తినలేని పరిస్థితి. తినమ్మా అన్నా కూడా నా కొడుకునే తీసురండి, నా కొడుకు వస్తే నేను తింటాను, నా కొడుకు పెడితేనే ఎప్పుడు నేను తింటానంటూ కూడా ఆ తల్లి చెప్తుంటే అది వర్ణాతీతం. నిజంగా అంత బాధపడతా ఉంది. ఎంత జరిగినా కూడా ఈరోజు నిజంగా ఎప్పుడు కూడా ఇరుగు పొరుగు వాళ్ళంటే ఈ విధంగా ఉండాలి అని వీళ్ళందరిని చూస్తేనే తెలిసింది. ఎందుకంటే ఈరోజు ఒక ఇంటికి కష్టం వచ్చిందంటే మొత్తం ఇక్కడ ఉన్న గ్రామం అంతా కూడా కదిలి వచ్చింది. ఇంత గ్రామం కదిలి వచ్చినా కూడా ఈ గ్రామ పెద్ద ఎవరైతే ఉంటారో, ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో ఇప్పటికీ కూడా రాని పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది అసలు అంటే, చుట్టుపక్కల కష్టం వచ్చిందంటే వీరందరూ ఈరోజు తన మత్స్యకారుడికి కష్టం వచ్చిందంటే నా ఇంట్లో కష్టం వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వెళ్ళి సముద్రంలో మత్స్యకార సోదరులందరూ కూడా నెతుకుతా ఉన్నారు. మరోవైపు వీళ్ళందరూ కూడా కుటుంబాన్ని మేము ఉన్నాము అని చెప్పి వీరందరూ కూడా ఈరోజు సపోర్ట్ గా వచ్చారు. ఎంతమంది ఉన్నారో చూడండి. ఎంతమంది వచ్చినా కూడా మానవతా దృక్పథంతో ఎంతమంది ఉన్నా కూడా ఈరోజు రాజకీయ నాయకులు అందరూ ఎక్కడికి పోయారు, ఎటు పోయారు, ఇప్పటి వరకు కూడా ఎవరు రాని పరిస్థితి, అధికారులు కూడా రాని పరిస్థితి ఎంత జరుగుతుంది. సో ఇప్పటికైనా దయచేసి అధికారులు స్పందించి వారందరూ ఒకటే కొడుతున్నారు. ఆ తల్లికి ఏం చెప్పాలి, ఆ తల్లితో ఏం చెప్తా, ఇప్పటికీ కూడా సతీష్ వస్తాడు వస్తాడు వస్తాడనే చెప్తూ వస్తున్నారు ఆ తల్లికి. నిజంగా సతీష్ వస్తాడా, వస్తే ఎలా వస్తాడో కూడా తెలియని పరిస్థితి. నిజంగా ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇటువంటి ఘటనల పట్ల కాస్త బాధ్యతగా వ్యవహరించాలి. ఎందుకంటే మనం ఓట్లు వేసేటప్పుడు ఇంటికి వచ్చేస్తాము, ఏ పెద్ద పెద్ద షోలు చేస్తాము, అమ్మ నేనున్నాను ఇలా భుజం మీద చెయ్యేస్తాము, నీకెందుకు నేనున్నాను అంటారు, ఏ భుజం మీద చేతులు వేస్తారు, వాళ్ళ ఇంట్లో కూర్చుంటారు, భోజనం చేస్తారు, ఇన్ని చేస్తారు. కనీసం కష్టం వచ్చినప్పుడు వస్తేనే కదా నాయకుడు అంటారు. సో ఆదుకున్నప్పుడే కదా నిన్ను గుర్తించేది. సో అవన్నీ వదిలేసి ఈరోజు ఇంతమంది ఫోన్లు చేస్తున్నా, ఇంతమంది చెప్తున్నా కూడా కనీసం ఎమ్మెల్యే కాదు కదా, కింద ఉన్న కార్పొరేటర్ కూడా రాని పరిస్థితి. సో ఎప్పటికైనా దయచేసి రాజకీయ నాయకుల మాట పక్కన పెడితే అధికారులు కూడా వీరు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎప్పటికైనా అధికారులు కాస్త వచ్చి వీరి బాధని అర్థం చేసుకొని కనీసం ఆ చనిపోయిన మృతదేహమైన నెతికి వీరి కుటుంబానికి అప్పగిస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూసినా ఉండండి Sumanti వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv విశాఖపట్నం.